అందరికీ నమస్కారం. సెలవుల్లో పిల్లలతో ఎలా? ఈ వేసవి సెలవుల్లో ప్రతి ఇంటా ఇదే ప్రశ్న. సెలవుల్లో పిల్లలతో ఇలా, ఇది సమాధానం. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మొట్టమొదటిగా మనం చేయాల్సింది, సెలవులు ఇవ్వగానే ఓ రెండు రోజులు పిల్లల్ని స్వేచ్ఛగా వదిలేయాలి. వారికి ఇష్టమైనట్టు ఆట పాట, మొబైల్, టీవీ, ఫ్రెండ్స్, సినిమాలు ఇలా ఏమైనా చేసుకునివ్వాలి. మూడో రోజు నుంచి పిల్లల్ని మన వెంట ఉంచుకొని మనం చేసే పనుల్లో సాయం చేయమని ప్రేమగా చెప్పుకోవాలి. ఇలా చేస్తే పిల్లలకు తల్లి చేసే పనుల్లో ఉండే కష్టం తెలుస్తుంది, శ్రమ విలువ కూడా తెలుస్తుంది. ఉదాహరణకి బట్టలు ఆరబెట్టడం, మడత పెట్టడం, ఇల్లు సర్దడం, వంట పనుల్లో సాయం చేయడం, ఇలా ఆడపిల్ల మగపిల్లాడు అనే తేడా చూపించకుండా ఇద్దరికీ పనులు చెప్పాలి. అప్పుడు ఆడపిల్లల్లో ఆత్మవిశ్వాసం పెరుగుతుంది, మగపిల్లల్లో మగాళ్ళమనే అహంకారం పోతుంది. ఆడ మగ ఇద్దరూ సమానం అనే భావం వస్తుంది. ఓ నాలుగు రోజులు పిల్లల్ని బంధువుల ఇంటికి పంపించండి. అక్కడ క్రమశిక్షణతో ఉండాలి, ఎవరిని విసిగించకూడదని చెప్పి పంపించండి. అప్పుడు పిల్లలకు నలుగురితో కలిసి ఉండడం ఎలాగో తెలుస్తుంది, రిలేషన్స్కి విలువ ఇవ్వడం కూడా తెలుస్తుంది. మీ ఇంటికి బంధువులు పిల్లలు ఎవరైనా వస్తే వాళ్ళతో కలిసి ఎలా ఉండాలో చెప్పండి. ఇంటికి వచ్చిన అతిథుల్ని ఎలా గౌరవించాలో తెలుసుకుంటారు. జీవితాంతం బంధుత్వం ఎలా నిలుపుకోవాలో పిల్లలు తెలుసుకుంటారు. ఇరుగు పొరుగు పిల్లలతో వీధుల్లో ఆడుకోవడానికి పంపించండి. వీధుల్ని బావుల దగ్గర, బోర్ల దగ్గర పరిసరాలను శుభ్రం చేయమని ఎన్ఎస్ఎస్ టీం లాగా పిల్లల్ని తయారు చేయమని చెప్పండి. దీంతో పిల్లలకి సామాజిక స్పృహ కూడా కలుగుతుంది, నాయకత్వ లక్షణాలు కూడా వస్తాయి. ఇంటిలో నాన్నమ్మ, తాతయ్య, అమ్మమ్మ, తాతయ్య వంటి పెద్దవారు ఉంటే వారికి వాళ్ళ పనుల్లో సాయం చేయమని చెప్పండి. మందులు వేయడం, ఇంకా ఇతరత్ర వాళ్ళకి ఎటువంటి సహాయం కావాలంటే చేయమని పిల్లలకి పురమాయించండి. సెలవుల్లో ఇంటిలో ఏమైనా ప్రత్యేకమైన వంటలు చేసుకుంటే ఇరుగు పొరుగు వారికి ఇమ్మని మీ పిల్లల చేత పంపించండి. పిల్లల్లో ఇచ్చిపుచ్చుకోవడాలు ఎలాగో తెలుస్తుంది. మీకు తీరుబడి ఉన్నప్పుడు మంచి మంచి కథలు చెప్పండి. మీకు రానప్పుడు మొబైల్లోన టీవీలో వచ్చేవి వినిపించండి. మీ ఆర్థిక పరిస్థితి బట్టి పిల్లల్ని తీసుకుని కుటుంబ సమేతంగా ఏదైనా విహారయాత్రకు వెళ్ళండి. ఇవన్నీ పిల్లల్ని స్వీట్ మెమరీగా మిగులుతుంది.
ఇవే కాకుండా మీకు వీలైతే పిల్లలకి కరాటే, డ్యాన్స్ క్లాసులు, స్పోకెన్ ఇంగ్లీష్ వంటి క్లాసులకి పంపించండి. మీ ఆర్థిక పరిస్థితులు, కష్టసుఖాలు పిల్లలకి అర్థమయ్యేటట్టు చెప్పండి. అది కూడాను ఎంతవరకు చెప్పాలో అంతవరకే చెప్పండి. అలాగే డబ్బుల్ని దుబారా చేయకుండా ఉండాలని పిల్లలకి చెప్పండి. ప్రతిరోజు ఉదయం ఒక గంట, సాయంకాలం ఒక గంట వాళ్ళకు పుస్తకాల దగ్గరుండి చదివించండి. అబ్బా, ఎంత బాగా చదువుతుందో నా కూతురు, ఎంత బాగా చదువుతున్నాడో నా కొడుకు అని పొగడండి. బయట వాళ్ళకంటే తల్లిదండ్రులు పొగిడితే పిల్లల్లో అమితమైన ఉత్సాహం వస్తుంది. ఎందుకంటే పిల్లలకి ఇల్లే మొదటి పాఠశాల, తల్లే మొదటి గురువు. ధన్యవాదాలు.